మిత్రులారా, ఒక వ్యక్తి ఉన్నంతలో ఫంక్షన్ చేసుకుంటాడు. పొద్దు ఊకుతుంది, సాయంత్రం అవుతుంది, కూరలు బువ్వలు అన్నీ అయిపోతాయి. ఉన్న కాడికైనా కొద్ది గొప్ప ఉంటే వచ్చిన వాళ్ళకి సవరి అని అయితే ఆ ఫంక్షన్ చేసేటువంటి చుట్టం వడ్డించేటువంటి వ్యక్తికి చెప్పి వెళ్ళిపోతాడు. ఇక కావాలని ఇద్దరు మిత్రులు తాగి తూగుకుంటూ ఫంక్షన్ చెడగొట్టాలని అయితే అన్నీ అయిపోయినాక పొద్దుకాల తీరా సాయంత్రం పూట అన్నానికైతే వస్తారు కావాలని చెడగొట్టాలని ఎటుబడి. ఇద్దరు వ్యక్తులు బఫ్ ప్లేట్ తీసుకుంటారు. ఇక వడ్డించేటువంటి వ్యక్తి వడ్డిస్తుండగా, ఏందే మీ మర్యాద, అంత చేదగాందాన్ని కాళ్ళు కొట్టి ఎందుకు పిలుతారా మీరు, ఇదా మీ మర్యాద అని అయితే వడ్డించేటువంటి వ్యక్తిని వెక్కిరిస్తాడు, ఫంక్షన్ చేసేటువంటిని కూడా వెక్కిరిస్తారనమాట. లేనిది కూడా కావాలని కోరుకుంటూ అంత మాత్రం దానికి ఏంది ఇది వ్యవహారం అని వడ్డించేటువంటి వ్యక్తిని ఇద్దరు తిడతారు. ఏ ఇవన్నీ కాదు కానీ మజ్జిగ పోయానని అంటారు. ఏంది మజ్జిగ పలచగానే ఆ వ్యక్తి అంటాడు. ఇక కూర అంటూ పోస్తుంటే ఏందా ఇది ముక్కలే అనే దీనికి అమ్మి వచ్చిందని అయితే వడ్డించేటువంటి వ్యక్తి మీద సీరియస్ అయ్యి ఆ గిన్నెలన్నీ కిందికి ఎత్తేసి ఆ వడ్డించేటువంటి వ్యక్తిని చితకబాతారు ఇద్దరు తాగి. కావాలనే చెడగొట్టాలని ఎటుబడి ఫంక్షన్ ఎటుబడి చెడిపోవాలని అయితే ఇద్దరు ఉద్దేశపూర్వకంగా వడ్డించేటువంటి వ్యక్తిని గుద్దుతూ ఉంటారు. ఇక ఫంక్షన్ చేసేటువంటి చుట్టం వెనకాల నుంచి చూసు వీరి ఇద్దరిని వచ్చి చితకబాతాడు అనమాట. ముఖం ముఖమే గుద్ది ఈ మీద బాగా పిడిగుద్దులు గుద్దుతాడు ఫంక్షన్ చేసేటువంటి చుట్టం. ఇదారా మీ పద్ధతి? వానికి ఉన్నంతలో వాడు ఏదో ఫంక్షన్ చేసుకుంటుంటే ముక్కే లేదని ఒకడు, బొక్కే లేదని ఒకడు, మందలే లేదని ఒకడు, మందు పోయలేదని ఒకడు, మజ్జిగ పలచకైందని ఒకడు, ఇదారా పద్ధతి? ఎవరి దగ్గర అయితే ఏది ఉండదో అది లేదో అది కావాలని వాని దగ్గర ప్రస్తావించి ఉద్దేశపూర్వకంగా ఏదో మన దగ్గర ఉంటే అది గొప్ప వాళ్ళగా ఫీల్ అవుతాం మనం. దయచేసి ఇలా పద్ధతి మార్చుకోండి. ఎవడైనా ఫంక్షన్కో కార్యానికో పిలిస్తే పోరి, తినిరారి, ఉన్న తినిరి, లేనిది కావాలని కోరుకోకరి, వంకలు పెట్టకరి, కట్నం ఎత్తేరి లేకపోతే లేదు, నిండు మనసుతో మనస్ఫూర్తిగా దీవించరారి. మిత్రులారా, మనవాడు మన మంచి కోరేవాడు మనోడైతే మనం పెట్టినా పెట్టకున్నా మన నుంచి ఏమి ఆశించడు, మన మంచి కోరుతాడు, మన బాగు కోరుతాడు. మిత్రులారా, మనం మనస్ఫూర్తిగా దీవిస్తాడు, ఎటువంటి వంకలు పెట్టడు. ఉన్నా లేకున్నా సర్దుకొని పోయేవాడే మనవాడు, మనోడు, మన మంచి కోరేవాడు.